కాకినాడ జిల్లా పెద్దాపురం అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే Nimmakayala Chinarajappa చేతుల మీదుగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎనభై మూడు వేల కార్డులు స్మార్ట్ కార్డులుగా మార్చి పంచడం జరిగిందని అన్నారు.
ఉండవల్లి సోని అన్నపూర్ణ. తర్వాత కొల్లిపాని రామాయమ్మ.
రామాయమ్మ.
కొల్లిపాని రామాయమ్మ. ఉండవల్లి రామలక్ష్మి. ఎనుబండి చంద్రావతి.
ఈ పక్క రామ్మా, ఈ పక్క.
చేర్ల సూర్యనారాయణ.
Sir sir.
పౌర సరఫరాల్లో ఒక సమూలమైనటువంటి మార్పులు రాగలిగాయి అంటే దానికి పాలనా దక్షత కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, నాదెండ్ల మనోహర్ గారి యొక్క పర్యవేక్షణలో ఈరోజు ఇటువంటి సమూలమైనటువంటి మార్పులు చూసాం. గత ప్రభుత్వంలో మనం రైస్ని ప్రక్కదోవన పట్టించి పేదలకు చెందవలసిన బియ్యాన్ని మనం మనకు పేదలకు అందనివ్వకుండా జరిగినటువంటి అనేక అంశాలను మనం చూసాం. దాన్ని దృష్టిలో పెట్టుకుని సమూలమైనటువంటి మార్పులు చేస్తూ ఈరోజు రాష్ట్రంలోని రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై లక్షల స్మార్ట్ కార్డ్స్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్డ్స్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ కార్డులో ఉన్నటువంటి స్కాన్ని మనం ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో ఆ లబ్ధిదారుడు స్కాన్ చేస్తే వాళ్ళు ఎప్పుడు ఆ రేషన్ తీసుకున్నా వాళ్ళకి ప్రభుత్వానికి చేరవేస్తుంది అనమాట. దాని యొక్క టెక్నాలజీని బేస్ చేసి రోజు ఆ స్మార్ట్ కార్డ్స్ని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వాలు మారినప్పుడు ఆ ఫోటోలు మారే సంస్కృతిని చరమగీతం పాడాలి అనే ఒక సు సుదుద్దేశం ఏంటంటే ఆహార భద్రత చట్టం ప్రకారం మన భారతదేశంలో ప్రతి పేదవాడికి కూడా ఆహారం అందాలి అనే ఒక లక్ష్యంతో ఈరోజు పేదవాడికి సన్న బియ్యాన్ని ఇచ్చే ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రయత్నం చేస్తుంది. కానీ ఈరోజు ఆ పేదవాడికి చెందవలసినటువంటి బియ్యాన్ని పేదవాడు కాకుండా దాన్ని మధ్యలో ఉన్నటువంటి దళారీ వ్యవస్థని రూపుమాపాలి అనే ఒక మార్పుని తీసుకురావాలి. ఎవరైనా కూడా సమాజంలో మనం అన్నీ బాగానే చేస్తున్నాం, పథకాలని అమలు చేస్తున్నాం. అమలు చేసే విషయంలో కొంచెం సమాజం కూడా మనకి సహకరించాలండి. మరి ఎవరైతే దానికి అవసరం ఉందో వాళ్ళ వాళ్ళు మాత్రమే తీసుకునే అవకాశం, వాళ్ళ మార్పు రావాలి అంటే దానికి పౌరులు కూడా దానికి సహకరించవలసిన అవసరం ఉందని నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను.
ఉన్నారు. ఈ రే కార్డులు అంటే రెండు ఎకరాల వాటర్ అంటే ఓటర్స్ ఉన్నారు. మనకి ఇప్పుడు ఎనభై మూడు వేలు ఎనభై మూడు వేలు కార్డులు వచ్చినాయి. ఎనభై మూడు వేలు ఎనభై మూడు ఎనభై మూడు ఫ్యామిలీ కదా, ఎంతండి లక్ష యాభై వేలు మంది మన కార్డులు ఉన్నట్టు లెక్క. ఇప్పుడు ఒక ముప్పై వేల మందికే మరి రాజుగారు అంటే రెండు వందల కన్నా అందరికీ కూడా కార్డులు ఉన్నాయి. ఏం చేయాలి, ఏం చెప్తున్నానంటే ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎవరైనా డబ్బున్న వాళ్ళు ఇచ్చేయండి, నేను పేపర్లో వేయించి పెద్ద మా ఆదర్శంగా వచ్చి కార్డు అప్ చెప్పారని చెప్తాను. ఏది ఏం పెట్టమమ్మా, ఇచ్చేయండి.
అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మళ్ళీ ఈ సందర్భంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుడు వారు పెద్దాపురం ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై తొమ్మిది వేల తొంభై ఒకటి స్మార్ట్ రేషన్ రేషన్ కార్డ్స్ రావడం జరిగింది. అలాగే సామర్లకోటకు వచ్చి పెద్దాపురం నియోజకవర్గంలో ఎనభై ఎనభై రెండు వేల మూడు వందల ఎనభై రెండు మొత్తం స్మార్ట్ రేషన్ కార్డ్స్ రావడం జరిగింది. వీటన్నిటినీ కూడా మనం రేషన్ డీలర్స్ ద్వారాను విఆర్ఓస్ ద్వారాను కూడా ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరుగుతుంది. మీరు మీ కార్డు హోల్డర్ రేషన్ షాప్ ఎక్కడైతే రేషన్ తీసుకుంటున్నారో అక్కడ డీలర్స్ దగ్గర నుంచి మీ స్మార్ట్ కార్డ్ని అందరినీ అందరూ కూడా పొందండి. ఇవి కూడా మీకు పైన ఆ ఫ్యామిలీ హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోటోతో ఒక క్యూఆర్ కోడ్తో మీకు చక్కగా ఒక డ్రైవింగ్ లైసెన్స్ మాదిరి చక్కగా వస్తుంది. కార్యక్రమానికి వచ్చేసిన విచ్చేసిన మన మున్సిపల్ ఎక్స్ చైర్పర్సన్ అయినటువంటి రాజా సూరిబాబు గారిని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మార్పు ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు మీటింగ్ పెట్టి అందరికీ కూడా అవగాహన కల్పించాలని ఉద్దేశంతో ఈరోజు ఈ సదస్సు పెట్టడం జరిగింది. అసలు ఈ కార్డు రావడానికి కారణం ఆ రోజు ఎన్టీ రామారావు గారు మరి ఆయన ప్రభుత్వం ఏర్పడక ముందే పార్టీ చెప్పినప్పుడే ఆయన తిరుగుతూ నేను అందరికీ కూడా రెండు రూపాయలకే బియ్యం ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దాని మీద ఆయన ప్రభుత్వం ఏర్పడినట్టే రెండు రూపాయలకి బియ్యం ఇచ్చి వేళ అందరినీ కూడా పేదవాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో కొంత కొన్ని వర్గాల ప్రజలు ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ అంటే రైస్ అంటే ఎరగని వాళ్ళందరూ కూడా ఆ రోజు భోజనం చేయడం జరిగింది. ఈ రోజుకి కూడా మరి రెండు రూపాయల బియ్యం అలాగే కంటిన్యూ చేసుకుంటూ మరి ప్రభుత్వం మారిన మన చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ముఖ్యమంత్రి అయినా ఇదే కంటిన్యూ చేసుకుంటూ ఇప్పుడు దాకా వెళ్ళడం జరిగింది. ఇందులో అనేక మార్పులు జరిగినాయి సివిల్ సప్లైస్లో. నేను కూడా తొంభై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి తొంభై తొంభై ఐదులో అయ్యాడు. మరి ముప్పై సంవత్సరాలు అయింది దానికి ముఖ్యమంత్రి అయ్యి ఆయన ఆయన అయిన మూడు సంవత్సరాలు నేను సివిల్ సప్లై చైర్మన్ అయ్యాను. అప్పుడు హైదరాబాద్లో రెండు రాష్ట్రాలు కలిసి ఉండి మరి రెండు రూపాయలు బియ్యం పక్క పక్కగా అమలు జరిగే విధంగా ఆయన జరుపుకుంటూ తీసుకునేవాడు. మరి ఈ రోజు ఈ రోజు వరకు కూడా అదే స్థాయిలో ముందుకెళ్ళాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఏదో బళ్ళు ద్వారా ఇస్తానని చెప్పి ఆయన ఇంటికి ఇస్తానని చెప్పి ప్రచారం చేసినా సక్సెస్ అవ్వలేదు. మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టాక్ పాయింట్లో పెట్టి పట్టుకెళ్ళడమే కాకుండా బాగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన ఇంటికి అప్పచెప్పాలని చెప్పి ఈవేళ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను. అందులో ఆ రోజు ఫస్ట్ని తెలుపు కార్డు, పసుపు కార్డు రెండు కార్డులు ఉన్నాయి. పేదవాళ్ళందరికీ కూడా తెలుపు కార్డు, ఉన్న వాళ్ళందరికీ కూడా పసుపు కార్డు ఉండేది. ఆ కార్డు కూడా రద్దు అయిపోయింది. ఎక్కడ కార్డును కూడా కనపట్టలేదు. కూడా పేదవాళ్ళు చేస్తే పేదవాళ్ళ కోసమే ఇవాళ కార్డులు ఇచ్చాం. కానీ ఇందులో ఎలా జరిగిందంటే ఉన్నవాళ్ళు కూడా పది ఎకరాలు ఉన్నవాళ్ళు కూడా వైట్ కార్డు తీసుకుని అనిపించే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. ఐదు వైపు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రభుత్వాలు కానీ మరి స్మార్ట్ కార్డులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కార్డులు వేల ఎనభై మూడు వేలు కార్డులు రేషన్ రేషన్ కార్డులు స్మార్ట్ కార్డులుగా మార్చి ఇవాళ ఇవ్వడం జరిగింది. ఆ రోజు జగన్ గారు బొమ్మలు వేసుకుంటే కొంతమంది చిరాకు పడే పరిస్థితి పోయి ఇవాళ కొత్తగా ఏ ఫోటో లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రేషన్ ఇవాళ స్మార్ట్ కార్డు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఇవాళ సివిల్ సప్లైస్లో కూడా అనేక మార్పులు తీసుకొచ్చి ఇవాళ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇవాళ అనేక మార్పులు తీసుకొచ్చి ఇవాళ సివిల్ సప్లైస్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, పేదవాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఆహారంలో ఇబ్బంది పడకూడదని చెప్పి ఆలోచనతో ఉన్నారు. కొత్త కార్డులు కూడా కొన్ని కార్డులు ఇవాళ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ ఏదేమైనా ఈరోజు విప్లవాత్మకమైన మార్పుల్లో భాగంగా ఇవాళ స్మార్ట్ కార్డు కూటమి ప్రభుత్వం ఇవ్వడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇలా పీ ఫోర్ కార్యక్రమం కూడా పేదవాళ్ళని ఆదుకోవాలని చెప్పి పీ ఫోర్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మన నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల మందిని ఐడెంటిఫై చేసాం. అలాగే ఎవరైతే ఈ దత్తత తీసుకునే వాళ్ళని కూడా వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసి ఇలా అన్నీ కూడా కలిపి వీళ్ళ కార్యక్రమం కూడా తొందరలో స్టార్ట్ చేస్తాం. అలాగే పీ ఫోర్ కింద ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ను కూడా ఫైనలైజ్ చేసుకుని ఓల్డ్ ఏజ్ హోమ్లో వంద మంది బాగా పేదవాళ్ళు ఉన్నారు, పేదవాళ్ళని కూడా ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టుకుని వాళ్ళకి వాళ్ళకి అన్ని సౌకర్యాలు చూడటానికి కూడా సిద్ధంగా ఉన్నారు.